Welcome to V triple nine news. విశాఖలో కలకలం రేపిన డ్రగ్స్ కేసులో పోలీసులు నిన్న అరెస్టు చేసిన కృష్ణ చైతన్య వర్మ ఓ డాక్టర్. కూర్మన్నపాలెంలో ఏ ప్లస్ ఆసుపత్రి సీఈఓగా ఉన్న ఆయనకు డ్రగ్స్ మాఫియాతో లింకులు ఉన్నట్లు ఆధారాలు లభించడంతో పోలీసులు అరెస్టు చేశారు.
ఓకే అండి, నమస్తే అండి. మన యాక్చువల్లీ నిన్న ప్రెస్ మీటు మన విశాఖపట్నం C P sir Shri Bachi I P S sir conduct చేశారు. మీరు అందరూ వచ్చారు. ఆ కేసులోనే అంటే మన కొకైన్ ఇరవై ఐదు గ్రాములు దొరికిన కేసులో ఒక ఫారినరు మరియు మన వైజాగ్ అతను అతను ఇద్దరు నిన్న అరెస్ట్ చేసి జైలుకి పంపించడం జరిగింది. ఆ కేసులో దర్యాప్తులో భాగంగానే ఇది కూడా కంటిన్యూడ్ ప్రెస్ మీట్ అండి. ఇంకొక వ్యక్తి యాక్చువల్గా ఇందులో ముగ్గురు సస్పెక్ట్స్ ఉన్నారు. ముగ్గురులో నిన్న ఎవిడెన్స్ లేదు కాబట్టి వాళ్ళ ముగ్గురికి నిన్న మేము దర్యాప్తులోనే మేము వాళ్ళకి అరెస్ట్ చేయలేదు. ఈరోజు ఒక అతని మీద కనెక్ట్ అయ్యాడు ఎవిడెన్స్ ద్వారాను. అందువల్ల అతన్ని అతను పేరు కృష్ణ చైతన్య అండి. కృష్ణ చైతన్య వర్మ ఎలియాస్ కృష్ణ చైతన్య ఎలియాస్ చైతన్య. ఇతనిది కూర్మన్నపాలెం. అతను ఒక డాక్టర్గా అక్కడ ఉన్నాడు, ఎంబీబీఎస్ చదివాడు. సో ఇతనికి ఆ అక్షయ్ అనే ఎవరైతే ఇంకొక మెయిన్ ముద్దాయి ఉన్నాడో అతనికి ఉన్న వీరిద్దరు కూడా ఈ యొక్క కొకైన్ తెప్పించడం కోసం డబ్బులు ఇతను ఇచ్చాడు. ఆ డబ్బులు ఇచ్చినట్టు కూడా ఆ మధ్యలో ఒక వ్యక్తి సాక్షి కూడా ఒక వ్యక్తి ద్వారా డబ్బులు పంపించాడు. ఆ వ్యక్తిని కూడా విచారించాము. అదేవిధంగా ఇతను కూడా కన్జంప్షన్ చేస్తున్నట్లు కూడా మనకి దర్యాప్తులో నిర్ధారణ అయింది. కాబట్టి ఇతన్ని అరెస్ట్ చేయడం జరిగిందండి. ఫర్దర్గా మిగతా ఇద్దరు ముద్దాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఇంకా మేము వాళ్ళు రూల్ అవుట్ చేయట్లేదు, ఇంకా దర్యాప్తు కంటిన్యూ చేస్తున్నాం. వాళ్ళ మీద ఇంకా ఫర్దర్ ఎవిడెన్స్ వస్తే వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తాం. ఈ కేసులో ఈరోజు ఒక అతను కృష్ణ చైతన్య అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ విషయం మీకు తెలియచేయడం కోసం ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం. త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఈస్ట్ సబ్ డివిజన్లో విశాఖపట్నం సిటీ ఈ యొక్క కేసు అండి. Crime number one forty one by twenty five N D P S అండి.
సార్, మిగతా.